స్టార్ట్ అయిందా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ చేస్తున్నా. ఒకే బ్యాటర్ తోటి టూ ఐటమ్స్. మీ మార్నింగ్ tiffin ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. పల్లీ చట్నీ, ఇడ్లీ, దోశ ప్రిపేర్ చేస్తున్నా. ఇందులో బ్యాటర్ వేసుకున్నాం. పజ్జొన్నలతోటి తయారు చేసింది. పజ్జొన్నలు ఒక కప్పు, మినప్పప్పు ఒక కప్పు, రెండు కప్పుల రైస్. దీంతో దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. హెల్త్ కూడా మంచిది కదా పజ్జొన్నలు. రొట్టె తినని వాళ్ళకి దోశ చేసి ఇడ్లీ చేసి పెట్టచ్చు. దోశ పిండి మన ఇడ్లీ పిండితో కూడా కలుపుకోవచ్చు, రవ్వతోటి కూడా. అది కూడా సేమ్, రెండు రవ్వ, ఒకటి మినప్పప్పు, ఒకటి పజ్జొన్నలు. దానికంటే ఇదే బాగున్నది. స్టవ్ మీద పెట్టుకొని దీని మీద దోశ వేసుకో.
అలా సాటర్డే కదా, పచ్చళ్ళు అమ్మడానికి వచ్చిండ్రు. ఒకప్పుడు వచ్చి చికెన్ టికెల బఠానీలు అంటాడు, యాంటికలకు బోళ్ళు ఇస్తామంటాడు. మార్నింగ్ అంతా ఇదే పని వీళ్ళకి. ఒకటి ఇడ్లీ అయ్యే వరకు దోశ వేసుకోవచ్చు.
పప్ప.
లైట్ లైట్ పెట్టరా.
చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఒకే పిండితోటి రెండు ఐటమ్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీ తినే వాళ్ళకి ఇడ్లీ చేసి పెట్టచ్చు, దోశ తినే వాళ్ళకి దోశ చేసి పెట్టచ్చు. పల్లి చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి పౌడరు, మిర్చి పౌడరు ఏదైనా పెట్టుకొని తినచ్చు. నేనైతే పిల్లి పల్లి చట్నీ చేసిన. ఎంత హెల్తీ దోశ అంటే దోశ తినే వాళ్ళకు వైట్ రైస్ తోటి మినపప్పుతోటి కాకుండా ఇట్లా మే ఏ జొన్నలతోటైనా చేసుకోవచ్చు. సజ్జలు, పజ్జొన్నలు, తెల్ల జొన్నలు. అన్నీ చూడండి.
పల్లి చట్నీ. నేను ఒకప్పుడు ఏం చేస్తుండే తెలుసా చోటు, ఇది పెనం ఉంటుంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా తిప్పుతుంటే గంటతో తిప్పేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా తిప్పడం కరెక్ట్ కాదు అనేది అర్థమైంది. ఈ పిండిని మాత్రం ఎయిట్ అవర్స్ నాననిచ్చిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. అప్పటికప్పటికి వేసుకున్నా కూడా వస్తాయి, కానీ ఎయిట్ అవర్స్ మాత్రం కంపల్సరీ నానడం. చూడండి ఎట్లా లేస్తుందో ఈజీగా. చూడండి, ఇంత ఏ రానోళ్ళైనా మందం వేసుకోవచ్చు, పతలా వేసుకోవచ్చు. నేను కొంచెం మందం వేస్తున్నాను, మీకు కావాలంటే పతలా కూడా వేసుకోవచ్చు.
మీకు చూపించడానికి కలుపుకున్నది రెండు బియ్యము, ఒకటి పజ్జొన్నలు, ఒకటి మినప్పప్పు, కొన్ని మెంతులు వేసి ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాం. ఆయిల్ వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకోకండి, మీ ఇష్టాన్ని బట్టి. చూడండి ఇడ్లీ ఎట్లా అయిందో. కలర్ చేంజ్ అంతేగాని సేమ్ మన ఇడ్లీ లాగానే. మీకు ఎవ్వరికి కావాలన్నా అదే కొలతలో తీసుకోండి. పజ్జొన్నలు ఒకటి, మినప్పప్పు ఒకటి, రెండు బియ్యము, కొన్ని మెంతులు, అంతే. బాగా వస్తాయి. ఎయిట్ అవర్స్ మాత్రం కంప్లీట్గా నాననివ్వాలి. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
మీరు ఎలా చేసుకుంటారు? మీరు పజ్జొన్నలు రెండు పోసి, మినపప్పు ఒకటి పోసి, ఒకటి బియ్యం పోసి అలా కూడా చేసుకోవచ్చు. చేదు ఎక్కువ ఉంటుంది, తింటారు అనుకుంటే అలా చేసుకోవచ్చు. దోశలు అయితే చాలు, బంద్ చేస్తున్నా. ఇడ్లీ తీస్తా చూడండి. బ్రేక్ఫాస్ట్ దోశ, పల్లి చట్నీ, ఉడిపి స్టైల్లో చేసిన పచ్చి కొబ్బరి, పుట్నాలు, పల్లీలు, ఎండు మిర్చి, కొన్ని రెండు పచ్చిమిర్చి, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, లైసను, ఉల్లిగడ్డ వేసి పెరుగేసిన, చింతపండు కూడా వేసుకోవచ్చు, ఇష్టం చేసిన. నేను ఇవాళ స్టార్ట్ వీడియోలో పెడతా చూడండి. ఇప్పుడు ఇడ్లీ తీసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, సేమ్ వచ్చింది చూడండి, కాలుతుంది, మెత్తగా స్మూత్గా బాగా వచ్చింది. Okay friends, bye.